కొంతమంది ఏ ట్యాబ్లెట్లు వేసుకున్నా వారికి తలనొప్పి మాత్రం తగ్గదు. అలాంటి వారికి ఒక చిన్న టెక్నిక్ చూపిస్తాను. ఇది ప్రాచీన కాలం నుంచి వృద్ధిలో ఉంది. అయితే మా మధ్యకాలంలో కనుమరుగైంది. అయితే విదేశీయులు బయటకు తీసుకొచ్చినాక ఈ విషయం అయితే ఇప్పుడైతే తొందరగా బయటపడింది. ఒక చిన్న చిట్కాతో మీరు తలనొప్పిని రెండు మూడు సెకండ్లోనే తగ్గించుకోవచ్చు. చాలా ఈజీగా తగ్గిపోతుంది. మీరు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టే అవసరం లేదు. ఎలా తగ్గించుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక క్లాత్ తీసుకోవాలి. ఇది తొందరగా అయితే తలనొప్పిని అయితే తగ్గిస్తుంది. ఐస్ ఉంటే ఐస్ తీసుకోవచ్చు, లేకపోతే ఈ ఐస్ ప్యాక్ కూడా వాడచ్చు. ఐస్ ఉన్నవాళ్ళు ఐస్ ముక్కలు కూడా పెట్టుకునేదైతే చేయొచ్చు. నేను ఇంట్లో ఇది ఉంది కాబట్టి దీంతో చేస్తున్నాను. ఇప్పుడు దీనిలో పెట్టి మడిచేసాను నేను దీన్ని. ఇప్పుడు ఈ ఐస్ని ఈ మెడ మీద అలా పెట్టుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలైతే మీరు ఈ మెడలో ఇలా ఉంచుకున్నట్లయితే ఈ స్కల్ వెనక కింద ముచ్చెన గుంట అని ఉంటుంది కదా, అక్కడ బాగా ప్రెస్ అయ్యేటట్టుగా మాత్రం ఈ చల్లదనం బాగా తగలాలి. అక్కడ చల్లదనం మీకు తగిలితేనే తలలో నొప్పి అనేది ఒక సెకండ్లో తగ్గిపోతుంది. ఇది సైన్సు నిరూపించిన ఒక హండ్రెడ్ పర్సెంట్ తలనొప్పి నయం చేయగలగా చిన్న చిట్కా. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మీరు ఒక ఐదు నిమిషాలు పెట్టుకోండి. ఏ రకమైన తలనొప్పి అయినా వెంటనే తగ్గిపోతుంది. ఏముంది, ఒక్కసారి ట్రై చేయండి. ఐస్ ముక్కలే కదా, చాలా తొందరగా తగ్గుతుంది. ట్యాబ్లెట్ కూడా అవసరం లేదు. నేను ఎప్పుడైనా తలనొప్పి వస్తే ఈ విధమైన టెక్నిక్ను వాడతాను. ఇది ఇలా క్లాత్తో ప్యాక్ చేశాను కాబట్టి మరీ తట్టుకోలేనంత చల్లదనం అయితే ఉండదు. చాలా హాయిగా ఉంటుంది. తలలో టెంపరేచర్ కూడా వేడి ఉంటుంది కదా కొంతమందికి మాడులో, ఆ టెంపరేచర్ కూడా కంట్రోల్ అవుతుంది. ఈ విధంగా చేసి తలనొప్పి అయితే తగ్గించుకోండి.